Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
గోదావరి నదికి గోదావరి నది ఉపనదులు, కృష్ణా నది ఉపనదులకు సంబంధించిన ఆల్రెడీ నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులు కానీ, నిర్మించడానికి ప్రతిపాదించిన ప్రాజెక్టులు కానీ, ఇప్పుడు ఉన్న ప్రాజెక్టుల నిర్వహణలో ఉన్న అంశాలను కానీ అన్నింటినీ వాళ్ళ ముందల ప్రస్తావనకు వస్తాయి. వాళ్ళు ఒకసారి ఆ కమిటీ అపాయింట్ చేసిన తర్వాత వాళ్ళ అంశాలను అన్నిటిని తీసుకొని చర్చించి అక్కడి నుంచి ప్రతిపాదనలు వస్తాయి.
అంటే ఈ ఏడాది నీటి వినియోగం కూడా సేమ్ రేషియోలో ఉంటుంది, 36-64 ఉంటుంది.
ఈ ఏడాది మళ్ళీ ఏడాది కాదు, ఇప్పుడు ఆ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్చ జరుగుతుంది.
ఈ ఏడాది పోయినట్టే కదా, ఈ వాటర్ ఇయర్ పోయినట్టే కదా.
అసలు నీ సమస్య ఏందో నాకు అర్థం కాలేదు, నువ్వు చాలా బాధపడిపోతున్నావు, అట్లేం బాధపడకు. దానికి కావాల్సిన వే ఫార్వర్డ్ని, దానికి సంబంధించిన వే ఫార్వర్డ్ మీద ఇప్పుడు నిర్ణయం తీసుకున్నాము. 2020 సంవత్సరంలో ఇద్దరు సంతకాలు పెట్టినప్పటి నుంచి ఇప్పటివరకు మీరు ఆ ప్రశ్ననే మాట్లాడలే. ఇవాళ 25లో పరిష్కరించడానికి ముందుకు వచ్చినప్పుడు మీకు అదొక సమస్యలాగా కనిపిస్తుంది. మేము మొదటి నుంచి చెప్తున్నదే అది. చంద్రశేఖరరావు మొత్తం తెలంగాణ హక్కులను ఆంధ్రప్రదేశ్కి దారదత్తం చేసిండు, అన్యాయం చేసిండు. వాటిని పరిష్కరించడానికి ఒక విధి విధానాలను ముందుకు తీసుకొచ్చినాం.
గోదావరి వాటర్ రీఅలొకేషన్ కోసం మీరు న్యూ ట్రిబ్యునల్ ఏమి అడగలేదా?
అసలు ఏ విషయం, ఈ నాలుగు అంశాలు మాత్రమే ప్రస్తావనకు వచ్చినాయి. నాలుగు అంశాల మీద నిర్ణయం తీసుకున్నాం. మిగతా అన్ని అధికారుల కమిటీ నిర్ణయించిన తర్వాత అక్కడ ఇవన్నీ మీరు చెప్పే విషయాలు, లేవనెత్తుతున్న విషయాలన్నీ అక్కడ ప్రస్తావిస్తాం.
हाँ, मुख्यमंत्री जी, इस प्रोजेक्ट को लेके आप कई मंत्रियों की दहलीज पे गए हैं और आपने गुहार भी लगाई है। मैं देख रहा हूँ कि तमाम आपके जो आपने शक्ति प्रदर्शन भी किया है प्रेस कॉन्फ्रेंस के माध्यम से, सभी सांसद राज्यसभा लोकसभा के मौजूद हैं। अक्सर आप लेके भी जाते हैं हर मंत्री से जब मिलते हैं, क्योंकि संसद का सत्र आने वाला है, मानसून सत्र आने वाला है, ये लड़ाई तो आप बाहर लड़ ही रहे हैं, क्या संसद के भीतर?
नहीं नहीं नहीं, अभी तो चर्चा चल रहा है। चर्चा जब चर्चा में हम हैं, हम तो लड़ाई का बात कहाँ से आएंगे। चर्चा में अगर सुझाव नहीं निकला तो हम लड़ाई के लिए सोचेंगे। सड़क से लेकर संसद तक हम सब कुछ तैयार करके रखा है। आप खुद बोल रहे हैं, पूरा माहौल देखा है ना, सो सब कुछ तैयार है।
So did you get assurance from the central government about your pending projects?
Yeah, definitely that is something different from this. This platform is meant for pending issues between Andhra Pradesh as well Telangana. So we have taken a decision, we have evolved one mechanism to identify issues, then we will take a decision on those issues.
So are you happy with the